తెలంగాణ ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ నెల అంటే జనవరి 23వ తేదీన దేవస్థాన స్వర్ణ విమాన గోపురానికి మహాకుంభాభిషేకం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయితే మాజీ సీఎం కె చంద్రశేఖరరావు గారి హయాంలో యాదగిరిగుట్టను పునర్నిర్మాణం చేసి అత్యంత సుందరంగా తీర్చిదిద్దిన విషయం తెలిసిందే. కాగా ఆలయ విమాన గోపురానికి స్వర్ణతాపడం పనులకు కేసీఆర్ హయాంలోనే శ్రీకారం చుట్టగా ఆ పనులు ఇప్పుడు పూర్తయ్యాయి. కాగా ఈ నెల 23న స్వర్ణ విమాన గోపురానికి మహాకుంభాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వర్ణ విమాన గోపురం విశేషాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. గోపురానికి స్వర్ణ తాపడానికి మొత్తంగా 68 కిలోల బంగారాన్ని ఉపయోగించారు. డిసెంబర్ 1వ తేదీ 2024లో స్వర్ణ తాపడం పనులు ప్రారంభించగా ఫిబ్రవరి 18, 2025న తాపడం కవచాల బిగింపు పనులు పూర్తయ్యాయి. అయితే బిగింపు పనులకు అయిన మొత్తం ఖర్చు 5 కోట్లు, రాగిరేకులకు అయిన ఖర్చు 12 లక్షలు, మొత్తంగా సుమారు 70 కోట్ల వరకు ఖర్చయినట్టు అంచనా. దేశంలోనే మొట్టమొదటి ఎత్తైన స్వర్ణగోపురంగా రికార్డుకెక్కడం గమనార్హం. వానమామలై మఠం 31వ పీఠాధిపతి రామానుజ జీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ మహోత్సవం నిర్వహించారు. అయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ ఆలయ గోపురానికి కూడా బంగారు తాపడం లేకపోవడం గమనార్హం. నానో టెక్నాలజీతో 24 క్యారెట్ల బంగారం తాపడంతో పనులు పూర్తి చేశారు. 50 ఏళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉండేలా ఈ పనులు పూర్తి చేశారు. తమిళనాడు మహాబలిపురానికి చెందిన స్థపతి రవీంద్రన్ ఆధ్వర్యంలో తాపడం పనులు జరిగాయి. ముందుగా మహాబలిపురంలో రాగి తొడుగులను తయారు చేశారు. వాటిని చెన్నైలోని స్మార్ట్ క్రియేషన్స్ కంపెనీ ద్వారా స్వర్ణ కవచాలను సైతం గోపురానికి ఏర్పాటు చేశారు. గోపురం మహాసంప్రోక్షణకు 40 జీవనదుల జలాలతో అభిషేకించి సంప్రోక్షణ చేశారు. అనంతరం స్వర్ణ విమాన గోపుర ఆవిష్కరణ క్రతువును వైదిక బృందం వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా నిర్వహించింది. అనంతరం గర్భగుడిలో సీఎం రేవంత్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అద్భుత శిల్పకళా వైభవంతో నిర్మితమైన యాదగిరిగుట్ట ఆలయం నేటి నుంచి స్వర్ణమయ శోభితమై భక్తులను కనువిందు చేయనుంది. స్వర్ణ విమాన గోపురంపై ఉన్న నృసింహ అవతారాలు, విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవార్లు, గరుడమూర్తులకు భక్తులకు స్వర్ణమయంగా కనువిందు చేయనున్నాయి. స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి 1 నుంచి ప్రారంభం కానుండగా మార్చి 23 వరకు కొనసాగుతాయి. బ్రహ్మోత్సవాలలో స్వామివారికి అలంకార వాహన సేవలు ఘనంగా నిర్వహిస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు.